హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే ఈరోజు గోంగూర పప్పు చేస్తున్నానండి, గోంగూర కందిపప్పు. దానికోసం అయితే ఇదిగోండి పప్పు అయితే నానబెట్టుకున్నాను నేను. ఇది ఒక పావు కిలో వరకు కందిపప్పు నానబెట్టుకున్నాను. చక్కగా నానిపోయింది పప్పు అయితే. ఇదిగోండి కందిపప్పు అయితే నానబెట్టుకున్నానండి. దానికోసం అయితే ఇదిగోండి ఒక 2 కట్టలు గోంగూర తీసుకున్నాను. గోంగూర కూడా కడిగేసి మంచి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి గోంగూర. అలాగే పచ్చిమిర్చి, కొన్ని పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇదిగోండి కళ్యామాకు తీసుకున్నాను. ఒక 3 టమాటాలు తీసుకున్నాను. చూసారు కదా, ఇదిగో ఇప్పుడు ఇవన్నీ ఇందులో వేసేద్దాం, పప్పులో వేసేసుకుంటాను. టమాటాలు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటాను. ఇదిగోండి కొంచెం. ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుంటాను. అలాగే ఇప్పుడు కారం వేసుకుందాం. ఒక స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను. ఒక స్పూన్ సగం వేసుకుంటున్నాను. గోంగూర కదా, కొంచెం పుల్లగా ఉంటుంది, కొంచెం ఎక్కువే వేసుకున్నాను. అలాగే ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకుంటాను. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ వేసుకుంటాను. ఇదంతా ఒక్కసారి కలిపేసుకుంటాను. వాటర్ అయితే అడుగుకున్నాయండి, మళ్ళీ అయితే నేను ఏం వేయట్లేదు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసుకుందాం. ఇది ఒక 4 విజిల్ల వరకు పొయ్యి మీద పెట్టేస్తాను. ఇదిగోండి స్టవ్ పై అయితే పెట్టేసుకున్నాను నేనైతే కుక్కరు. ఒక 4 విజిల్లు వచ్చేదాకా పెట్టేసుకుంటానండి. ఆ తర్వాత దింపాక మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి పప్పు అయితే ఉడికిపోయింది, చూసారా? చూడండి పప్పు అయితే ఉడికిపోయింది. ఇది ఒక్కసారి కొంచెం మెదుపుకుంటాను, ఇట్లా కొంచెం లైట్గా అట్లా మెదిపేసుకుంటాను.
ఇది చూడండి, నేనైతే కొంచెం మెత్తగా మెదిపేసుకున్నాను ఈ పప్పు అయితే. ఇదిగోండి, ఇప్పుడు ఇందులో కొంచెం వాటర్ వేసుకుంటాను. చూసారా, కొంచెం అయితే వాటర్ వేసుకున్నాను. కొంచెం వేసుకుంటాను, ఎందుకంటే ఇది మసలాలి కదా మళ్ళీ ఒకసారి. ఇందులో ఉప్పు తక్కువ ఉంది. ఫస్ట్ 2 స్పూన్లు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మళ్ళీ ఇంకొక స్పూన్ అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఇది మళ్ళీ ఒకసారి పొయ్యి మీద పెట్టేసుకుంటాను నేను. ఇదిగోండి, స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టుకున్నాను. ఇది ఒక్కొక్కసారి మళ్ళీ కొంచెం ఉడికితే చాలు, పోపు పెట్టేసుకోవచ్చు. ఇదిగోండి, పప్పు అయితే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో అయితే కొంచెం సాంబార్ పొడి వేసుకుంటాను నేను. ఇది చూడండి, కొంచెం అయితే సాంబార్ పొడి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, ఇంకా కొంచెం కళ్యామాకు వేసుకుంటున్నాను. ఇదంతా ఒకసారి కలిపేసుకుందాం. ఇంకొక 2 నిమిషాలు మసలనిస్తా దీన్ని. చూడండి, పప్పు అయితే ఉడికిపోయింది, మసిలిపోయింది. దీన్ని పక్కకు పెట్టేసుకుంటాను నేను. పోపు వేసుకోవడానికి కోసం గిన్నె పెట్టుకున్నాను, అందులో ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇది కొంచెం వేడైతే జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ఆయిల్ వేడెక్కింది. ఇప్పుడు ఇదిగోండి జీలకర్ర ఆవాలు వేసుకుంటున్నాను. అలాగే ఇదిగోండి ఉల్లిపాయలు ఇవి వేసుకుంటున్నాను. అలాగే ఎండుమిర్చి, ఇప్పుడు ఇందులో కొంచెం ఇంగువ వేసుకుంటాను. స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నానండి. పోపు అయితే వేసుకున్నాను. ఇదిగోండి, ఇప్పుడైతే ఇందులో పప్పు వేసుకుంటాను నేను. ఇలా పప్పు అయితే మొత్తం వేసేసుకుంటాను ఇందులో.
చూసారా, పప్పు అయితే పోపు వేసుకున్నాను నేను. ఇదిగోండి మా ఎమ్మి ఎమ్మి గోంగూర పప్పు. ఈ గోంగూర పప్పు వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి. ఓకే అండి, బాయ్.